స్వాగతం, సుస్వాగతం. సో ఒక చిన్న మాట నుంచి స్టార్ట్ చేస్తాం. మీకు తెలుస్తూ ఉంటాయి, ఈయన ఓన్లీ చదివారు, ఎప్పుడైనా స్పోర్ట్స్ ఆడలేదు, అట్లా లేదు. నేను స్వయంగా స్పోర్ట్స్ పర్సన్ అయినా. సో నేను స్వయంగా వచ్చి ఇక్కడ చెక్ చేసిన, ఈ పిచ్ ట్వంటీ టూ యార్డ్స్ ఉందా లేదా, మొత్తం అటువైపు ఇటువైపు హండ్రెడ్ యార్డ్స్ ఉందా లేదా, all boundary periphery hundred yards ఉందా లేదా. దీని తర్వాత శాటిలైట్ మ్యాపింగ్తో ఇది ఇవ్వడం జరిగింది. ఇంకా ఒకటి ఏమంటే మీ అందరు అవగాహన కోసం చెప్తున్నా, ఈ కరకట్ట ఉంది సార్, అక్కడ చెక్ డ్యామ్ కనిపిస్తుంది కదా, ఈ చెక్ డ్యామ్ నుంచి ఆ బ్రిడ్జ్ వరకు ఒక కరకట్ట ఇంతకుముందు శాంక్షన్ అయినాయి సార్ ట్వంటీ క్రోర్స్లో, అది ఆగి ఉండేది. ఆగిన తర్వాత ఇప్పుడే కొత్తగా అది శాంక్షన్ చేయడం జరిగింది. అక్కడ నుంచి ఇరిగేషన్ అడ్వైజర్ గారు మాకు ఫోన్ చేసి ఇమీడియట్లీ శాంక్షన్ చేయాలి. సో ఆ లైన్లో వస్తుంది సార్, అక్కడ ముందు లైన్లో వస్తుంది. ఆ లైన్లో వచ్చిన తర్వాత ఈ మొత్తం మనం మెజర్మెంట్ తీసుకున్నాం ఒక సర్కులర్, దీని మీద దాదాపుగా సిక్స్ ఎకర్స్ వస్తుంది. ఆ సిక్స్ ఎకర్ వచ్చిన తర్వాత నేను దీని మీద నా సహమతి ఇచ్చినాను. ఓకే, సో మీరు దీనికోసం ఎక్దమ్ పరేషాన్ కాకండి. మీరు ఫస్ట్ ఈ <clears throat> tennis ball నుంచి క్రికెట్ ఆడడం బంద్ చేయండి. ఓకే, అవును, మీరు డ్యూస్ బాల్తో ఆడాలి, దీనికి ఫ్యూచర్ ఉంటుంది, ఈ టెన్నిస్ బాల్కి ఫ్యూచర్ లేదు సార్. సో దయచేసి మీరు ఎక్కడైనా కోచింగ్ ఇస్తే కూడా డ్యూస్ బాల్తో ఇవ్వాలి, both red and white. Swing, reverse swing అన్ని నేర్పియాలి ప్లేయర్స్కి, అది మా ముఖ్య ఫోకస్ ఉండాలి. సో అట్లా చేస్తూ ఈ ల్యాండ్ విషయం నా పైన వదిలేసేయండి. కలెక్టర్ కలెక్టరేట్ దగ్గర ఏం ల్యాండ్ లేదు, అది ఆల్రెడీ కోర్టుకి ఇవ్వడం జరిగింది సార్. సో అక్కడ ల్యాండ్ లేనే లేదు. సో మా ఆర్డీఓ గారితో కూడా ఒక ఏమి అంటే సర్కులర్ ఫ్యాషన్లో ఒక సర్కులర్ ఫ్యాషన్లో ఎల్ఆర్డిపేటలో కూడా ఇచ్చాము ఇంతకుముందు సార్, ఇండోర్ స్టేడియంకి ఫైవ్ ఎకర్ ఇచ్చాము అక్కడ క్రికెట్ స్టేడియంకి. మీరు సిక్స్ ఎకర్ ఆ కరకట్ట వైపు నుంచి తీసుకొని మా సంఘాలు, క్రికెట్ సంఘాలు ఎవరెవరు ఉంటారు వాళ్ళకి చూపియండి. దాదాపుగా టూ థౌసండ్ మెంబర్స్ సీటింగ్ కూడా అక్కడ వస్తుంది సార్. సో సరిపోతాయి, మాకు ల్యాండ్ ప్రాబ్లం లేదు. కావాలంటే ఫోర్ not eight పెద్దూరులో నేను ట్వంటీ ఎకర్స్ ఇవ్వచ్చు, కానీ యాక్సెసిబిలిటీ కూడా ఒక మేజర్ ఫ్యాక్టర్. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క స్కూల్ నుంచి వచ్చిన వచ్చిన పిల్లలు ఉన్నారు, వాళ్ళకి దగ్గర ఉండాలి. మినీ స్టేడియం అటువైపు ఉంది కదా, ఒక షాప్ కూడా ఆప్షన్ కాలేదు, ఒక షాప్ కూడా ఆప్షన్ కాలేదు సార్. అక్కడ షాప్ ఉంది, ఆప్షన్ కాలేదు. సో అంత దూరంలో పెడితే ఎవరికి లాభం జరగదు. సో అదే ఆలోచనతో ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు క్రికెట్ స్టేడియంలో క్రికెట్ స్టేడియం వచ్చిన తర్వాత వెంటనే మీకు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ నుంచి కూడా సార్ ఆమోదం వచ్చింది మాకు, ఇక్కడ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు హామీ కూర్చి మీరు అందరూ మాట్లాడండి, మీకు మ్యాప్ చూపించడం జరుగుతుంది. అండ్ దయచేసి మీరు అది చూస్తూ మాకు హామీ ఇవ్వండి. ఇమీడియట్లీ we will inauguration కూడా పెట్టేస్తాం. దీని మీద ఏం లేదు, ఫస్ట్ మీ పిచ్ అయిపోతే మీరు స్టార్ట్ చేయొచ్చు మీ కోచింగ్. ఇప్పుడు మీకు ఏం కనిపిస్తున్నాయి, ఈ ఇటు అటు ఉన్న లెవెల్స్ సరిగా లేదు. కరకట్ట వచ్చిన తర్వాత ఫిల్లింగ్ అయిన తర్వాత పెద్దగా మీకు కనిపిస్తాయి.